శావల్యాపురం సహకార సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఐదేళ్లు పాలించి రాష్ట్రానికి ఒక్క కంపెనీ తేకపోగా ఉన్న వాటిని వెళ్లగొట్టిన వైకాపా గుడ్ బ్యాచ్ కి కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఏడాదిలోనే 9,30,000 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరి 10 లక్షల ఉద్యోగాలకు బాటలు పడుతుంటే అది గుర్తించకుండా అసత్య ఆరోపణలతో ప్రభుత్వంపై బురద జల్లాలని చూడడం దారుణమని మండిపడ్డారు. కోడిగుడ్డు మీద ఏకలు పీకే వారికి పారిశ్రామిక ప్రగతి గురించి ఏం తెలుసునని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ, అంతర్జాతీయ స్థాయిలో ఏపీ ప్రతిష్టత పెంచడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు సింగపూర్ వెళ్తే దానిపై వైసీపీ నేతలు విషం చిమ్ముతుండడం దుర్మార్గమన్నారు. వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం సహకార సంఘం అధ్యక్షుడిగా పొట్లూరుకు చెందిన గడిపూడి విశ్వనాథం సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. Chief whip MLA GV Anjaneyulu, Macherla MLA Julakanti Brahmareddy, Telugu Desam party Palnadu జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ హాజరయ్యారు. డీసీసీబీ చైర్మన్ మక్కెర మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీని రాయల్, నిశంకర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గడిపూడి విశ్వనాథం మీద అలాగే త్రిసభ్య కమిటీ మీద ఒక బాధ్యత పెట్టాం. ఈ సొసైటీని సమర్థవంతంగా చేసి ఖచ్చితంగా రైతులకి మెరుగైన సేవలు చేస్తారని గతంలో కూడా ఇక్కడ బాగా చేసినటువంటి సొసైటీ అధ్యక్షులు ఉన్నారు. వారికంటే కూడా ఇంకా మెరుగ్గా కష్టపడి మెరుగైన సేవలు అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఈరోజు గడిపూడి విశ్వనాథంకి ఈ పదవి ఊరికి రాలా, రాత్రి మౌలు కష్టపడ్డాడు, 24 కేసులు పెట్టించుకున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో రౌడీ షీట్ ఓపెన్ అయింది. అలాగే మండల పార్టీ అధ్యక్షుడిగా సేవ చేశాడు, క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేశాడు, అర్ధరాత్రి వెళ్ళి ఎలక్షన్ పనిచేయమని చేశాడు. ఇది మరి పోలీస్ స్టేషన్ లో ఉండి అలాగే అనేక పోరాటాలు చేసి మరి పార్టీకి అంకిత భావంతో మరి కష్టపడ్డాడు కాబట్టి ఈ రోజు వారికి ఆ పదవిచ్చి గౌరవించడం జరిగింది. ఇలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టపడ్డ వాళ్ళకి ఈ విధంగా న్యాయం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మరి గడిపూడి విశ్వనాథం గారిని అభినందించాల్సి కోరుతున్నా. ఈ విధంగా పదవి లేకుండా కష్టపడ్డటువంటి నాయకులు కార్యకర్తలు ఉన్నారు అనేక గ్రామాల్లో. అలాంటి వారికి మరొక్కసారి చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. గత ప్రభుత్వం చూస్తాం, 5 ఏళ్ళు దుర్మార్గ పాలన, ప్రతి సంవత్సరం డిఎస్సి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం, అడుగడుగునా మోసం, అడుగడుగునా ప్రజలను వంచించడమే వాళ్ళ లక్ష్యం. ఇసుకలో కొత్త పాలసీ తెస్తా ఉన్నారు, ఇసుకకి వేల కోట్లు దోచుకున్నారు, మద్యం సొంత మనుషులు పెట్టి అమ్ముకొని ఫోన్ పేలు కూడా లేకుండా, అకౌంట్ పేరు రూపాయి లేకుండా మొత్తం వేల కోట్లు దోచుకున్నారు. దోచిన సొమ్ము ఏం చేశారు? ఇక్కడ ఏమైనా ఇన్వెస్ట్ చేస్తే, ఇక్కడ పరిశ్రమలు పెడితే అందరికీ అవినీతి సొమ్ముతో వేల కోట్లు దోచుకున్నారు. ఇదిగో ఆ డబ్బుతో ఈ పరిశ్రమలు పెడతారని తీసుకెళ్లి దుబాయ్లో పెట్టుబడులు పెట్టారు, ఆఫ్రికా దేశాల్లో పెట్టుబడులు పెట్టారు, అక్కడ గనుల్లో పెట్టుబడి పెట్టారు. ఈ జగన్ అండుకో ఎంత దుర్మార్గం అండి. దోసుకుంది మన రాష్ట్రంలో, పరిశ్రమలు పెట్టింది, ఉద్యోగాలు ఇచ్చింది ఆఫ్రికా దేశాల్లో, దుబాయ్లో. ఈ విధంగా అవినీతి సొమ్ముతో వేల కోట్లు దోచుకున్న వాళ్ళకి పొరపాటు అని చెప్పారు ప్రజలు. ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇచ్చారు, రపరపరాలు ఇచ్చారు, దుర్మార్గాలు చేశారు, జల్లై లాంటి వాళ్ళు, చపలై లాంటి వాళ్ళు చంపేశారు, దళితుల్ని, కిరణ్ లాంటి వాళ్ళని, ఎంతో మంది దళితుల్ని చంపారు, ముస్లిం మైనారిటీల మీద దాడులు చేశారు. ఇలా అందరి మీద దాడులు చేసి చంపి రపరపలాడించిన వాళ్ళు 151 సీట్లు 11 సీట్లకు వచ్చారు. ఇంకా ఈ మధ్య మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, ఇంకా రపరపలు, ఈసారి మేము అధికారంలోకి వస్తే ఇంకెక్కడ మీరు అధికారంలోకి వచ్చేది? ఆ రపరపలాడిస్తే 151 నుండి ప్రజలు తంటే 11 పడ్డావు. ఈసారి తంటే సింగిల్ సీటు కూడా రావు. ప్రజలు ఆ విధంగా వివేకవంతంగా ఉన్నారు. ఇంకా రపరపలు మానుకోండి, ఇక జైల్లో లెక్కేసుకోండి, రపరపలు ఏంటో అక్కడే చూసుకోండి. మీరు చేసినటువంటి దోపిడీలు ప్రజలందరికీ తెలిసిపోయి ఒక్కొక్కటి లాగుతూ ఉంటే తీగ లాగుతా దొంగ కలుగుతా ఉంది. ఇప్పుడు దొంగలు దొరికారు లిక్కర్ స్కామ్ లో, ఇంకా దాని వెనకాల తిమింగలాలు ఉన్నాయి, అవి కూడా వస్తాయి. మొత్తం కూడా తప్పు చేసిన వాడు జైలుకి వెళ్ళక తప్పదు. గతంలో ప్రజా కోర్టులో ఒకసారి శిక్ష పడింది. ఇప్పుడు దోచిన సొమ్ముకి, ప్రజల అభివృద్ధికి, సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సినటువంటి సొమ్ము మీరు లూటీ చేసి మీ సొంత జేబులు నింపుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మన రాష్ట్రం గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు is of doing business లో నెంబర్ 1 వచ్చింది. ఈయన జగన్మోహన్ రెడ్డి ఎన్నుకో వచ్చినాక రాష్ట్రం సర్వనాశనం అయిపోయి ఈరోజు పరిశ్రమలు ఎన్విరాన్మెంట్ లో 19వ ర్యాంకు పడిపోయింది. మళ్ళీ వచ్చిన ఒక్క సంవత్సరంలో మన చంద్రబాబు గారు ఒకే ఒక్క సంవత్సరంలో 9,34,00,000 పెట్టుబడులు తీసుకొచ్చారు. 9,34,000 కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. మొదటి సంవత్సరంలోనే సుపరిపాలనలో తొలి అడుగని 10 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు బాటలేశారు చంద్రబాబు గారు. కోడిగుడ్డు మీద ఈకలు పీకే వీళ్ళు కనీసం ఉల్లిపాయ కంపెనీ తెచ్చారు ఈ రాష్ట్రానికి. ఒక కంపెనీ చెప్పమనండి. అమర్ రాజా బ్యాటరీ, లూలు పరిశ్రమలు మీ అవినీతికి, మీ దోపిడీకి మన రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలు పారిపోతే అక్కడ 10,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఉల్లిపాయ కంపెనీ తీసుకురాని ఈ కోడిగుడ్డు బ్యాచ్ ఈరోజు చంద్రబాబు గారు విమర్శిస్తున్నారు. పరిశ్రమలకి రాయితీలు ఎందుకు ఇస్తామంటున్నారు. పరిశ్రమలకి తక్కువ రేట్లో భూములు ఇస్తాం, రాయితీలు ఇస్తాం, కరెంటు సబ్సిడీ ఇస్తాం, అవసరమైతే మాకు మాత్రం వేల మందికి పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు కావాలి. ఇది ఈరోజు మా ప్రభుత్వ లక్ష్యం. 19వ స్థానంలో ఉంటే గతంలో ఈరోజు చంద్రబాబు గారు ఒక్క సంవత్సరం కష్టపడి
చాలా మంది ఈ సభలో సహకార సంఘం గురించి చాలా విషయాలు చెప్పారు. చెప్పడానికి మరి మీకు చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము సహకార సంఘం గురించి చెప్పాము. సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుందో అనే ఒక భయం అయితే నాకు ఉంది. ప్రజల సహకారంతో ఈ రోజు మనందరం కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మీ అందరి సహాయ సహకారంతో మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నో ఆశలు, ఆకాంక్షలు, బాధలు, బాధ్యతలు మరి అన్నీ ఉన్నాయి మన మనసులో. పదవులు అందరికీ వస్తాయని చెప్పేసి ఎవరు ఆశ, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అవకాశం వస్తుంది. కొంతంత బలం ఉన్నా గోరంత అదృష్టం ఉండాలని చెప్పేసి పెద్దలు చెప్తారు రాజకీయాలు. 30 ఏళ్ళుగా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. రాజకీయాలకి ఉన్నప్పుడు నాకు పదవి రావాలి. ఈ రాజకీయాలు మోసే ఓపిక లేదని కొంచెం పక్కకు జరిగిన తర్వాత మరి నన్ను వెతుక్కుంటూ వచ్చాను. కానీ నేను ఏ రోజు నాకు అధికారం రాలేదని కానీ, నేను శాసనసభ్యుడు కాలేదు కానీ మీరు చనిపోలేదు. నేను అప్పుడే కోరుకున్నాను, మాచర్లలో తెలుగుదేశం జెండా ఎగరాలి, ఎగిరితే పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా క్షేమంగా ఉంటారు. మొట్టమొదటిగా నేను మొన్న ఎన్నికల్లో కూడా నేను కోరుకున్నది ఏంటంటే, మొట్టమొదటి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. భగవంతుడు ప్రజలు కరుణిస్తే నేను గెలవాలి. ఎందుకంటే మొట్టమొదటి నా చాయిస్ పార్టీ అని ఎందుకంటున్నానంటే ప్రభుత్వం అని. నేను గెలిచి పార్టీ అధికారంలోకి రాకపోతే ఈ ప్రజల్ని, ఈ పార్టీని మరి నేను రక్షించగలనా లేను. పార్టీ అధికారంలో ఉంటే ఆ గొడుగు కింద మన అందరం కూడా క్షేమంగా, ధైర్యంగా, స్థైర్యంతో మనం నిలబడగలుగుతాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు పార్టీలో, నాయకుల్లో, కార్యకర్తల్లో ఆశలు, ఆకాంక్షలు ఎక్కువైపోయినాయి. ఒకటి సంయమనం మనకు అవసరం. ఈ రోజు మనం ధైర్యంగా తెలుగుదేశం కార్యకర్తగా, నాయకుడిగా మనం ధైర్యంగా చేయగలుగుతున్నాం. ఇది పార్టీ కోసం మనం కష్టపడి నిర్మించుకున్న మరి ఒక సామ్రాజ్యం. అధికారంలో రావడం యాదృచ్ఛికం అని అనుకోకూడదు, దాన్ని మనం నిలబెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రానికి తెలుగుదేశం.
ప్రాఫిట్ లో ఆ రోజు నుండి ఈ రోజు వరకు గణనీయంగా పెరుగుతూ వచ్చింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండమైన ప్రాఫిట్స్ వచ్చినాయి. నెమ్మదిగా కొద్దిగా మందగించినప్పుడు కూడా మళ్ళీ ఒక ర్యాకెట్ స్పీడ్ లో మరి మా విశ్వనాథం అండ్ మన సిఇఓ గారు మన ముందుకు తీసుకెళ్లి రైతులకి ఇంకా మేలు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇదే దీనికి మరి బ్లెస్ చేయడం కోసం కష్టాలంటే తెలిసిన వ్యక్తి, నష్టాలంటే చూసిన వ్యక్తి, అవమానాలు పడిన వ్యక్తి, పౌరుషంతో ముందుకెళ్ళిన వ్యక్తి మా సోదరుడు మా బ్రహ్మారెడ్డి గారు కూడా మరి బ్లెస్ చేయడం కోసం, విష్ చేయడం కోసం ఇక్కడ రావడం అనేది నేను ఒక మాట చెప్పాలంటే మన విశ్వనాథం గారికి కూడా మరి ఒక్కసారి బ్లెస్సింగ్ ఇవ్వడం కోసం వచ్చినందుకు చాలా వారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఎంపీపీలు కానివ్వండి, మన జడ్పీటీసీలు కానివ్వండి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే అందరికీ తెలిసిన విషయమే. కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం పార్టీకి ప్రాణ సమానం అనేది అందరికీ తెలిసిన విషయమే. అందరూ డయాస్ మీద ఉన్న నాయకులు కానివ్వండి, ముందు వరుసలో ఉన్న నాయకులు కానివ్వండి, రైతాంగం కానివ్వండి, మీ అందరికీ ఈరోజు పల్నాడు జిల్లా తరపు నుండి ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఒకటి మాత్రం గమనించాలి, మన పల్నాడు జిల్లాలో ఇందాక పెద్దలు చెప్పినట్లు ఇంకా వ్యవసాయంలో అనేక మార్పులు రావాలి, ఆర్థిక వనరులు పెరగాలి. ఆర్థిక వనరులు పెరగాలంటే పంటల మార్కెట్ రావాలి. ఏది సూటబుల్ అవన్నీ వాటిని ఎప్పటికప్పుడు మరి యొక్క అగ్రికల్చరల్, అదేవిధంగా హార్టికల్చరల్ మరి యొక్క అధికారులతోటి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, మరి రైతాంగానికి సలహాలు ఇచ్చి ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉంది.
BHARATHA VANITHA.